సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ ఆదివారం ధుని ధ్వని శీర్షికలో మనం ప్రస్తావించుకొనబోయే అంశం బాబా దృష్టిలో నమ్మకానికి ఉన్న అర్హత, అంతఃకరణ శుద్ధి గురించి. ఓం సాయిరాం. ఈ ఆదివారం ధుని ధ్వని ద్వారా మనం విశ్లేషించబోయే ఈ అంశం నిజమైన భక్తికి బాబా ఇచ్చే దీవెన. అది ఎలా ఉంటుందో, బాహ్యమైన ఆచరణ కన్నా అంతరంగపు శుద్ధికి బాబా ఎందుకు ప్రాధాన్యతనిచ్చారో తెలుసుకోవచ్చు. బాబా తన చివరి రోజులలో లక్ష్మీబాయి షిండే అనే భక్తురాలికి 9 రూపాయలు ఇచ్చారు. బహిరంగంగా చూస్తే అది కేవలం ఒక సాధారణ కానుకలా అనిపించవచ్చు. కానీ బాబా అలా ఒక్కరికి మాత్రమే ఇచ్చిన దానిలో దాగిన రహస్యం వేరే. ఆ 9 రూపాయలు అంటే నవరత్నాల్లా భావించవచ్చు. శ్రద్ధ, విశ్వాసం, నిరహంకారం, సత్యం, దయ, త్యాగం, నిష్కామ కర్మ, భక్తి, సురక్షిత ధైర్యం అనుకోవచ్చు. బాబా ఆమెకు ఇచ్చినది ఆమె సేవను గుర్తించి కాదు, ఆమె మనసు యొక్క పరిశుద్ధతను గుర్తించి. అంతఃకరణ శుద్ధి బాబా ధ్యానంలో మార్గం. బహిరంగ సేవ కన్నా భావనతో చేసిన ఒక చిన్న పనికి బాబా ఎక్కువగా స్పందించేవారు. ఒక భక్తుడు రోజూ అర్ధరాత్రి వచ్చి ధుని సమీపంలో నిలబడి ప్రణామం చేసి వెళ్లేవాడు. బాబా ఎప్పుడూ అతనిని పట్టించుకోలేదు. కానీ చివరికి ఓ రోజు అతనిని పిలిపించి ఇలా ప్రశ్నించారు, నీ మనసులో అసలు ఏముంది అని. అతను ఇలా చెప్పాడు, ప్రతిరోజూ నేను నా లోపాలను మీ ధునిలో వేసి వెళ్తున్నాను బాబా. బాబా నవ్వారు. అప్పుడు ఇలా చెప్పారు, అదే నిజమైన ధుని సేవ. నమ్మకానికి ఉన్న అర్హత ఏమిటి? నమ్మకాన్ని బలంగా నెరవేర్చడానికి కావలసింది ఆత్మశుద్ధి. మనము దైవాన్ని నమ్మినట్లు మన మనసు కూడా దైవానికి అంకితమై ఉండాలి. బాబా దృష్టిలో విశ్వాసానికి అర్హత భయానికి అతీతమైన స్థితి. ఈ వారం ఆచరణ ఏంటంటే, మనం చేస్తున్న ప్రతి కార్యంలో అంతరంగపు శుద్ధి ఉందా లేదా ధర్మానికి అనుగుణంగా మనం చేస్తున్నామా అని ఆలోచించండి. బాబాకు దగ్గరగా ఉన్నామనుకునే ముందు మన హృదయం బాబాకు అర్పించాము అనే భావనలో ఉండండి. సత్యంగా, స్వచ్ఛంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ముగింపు ఏంటంటే, బాబా ఎప్పుడూ బహిరంగ స్మరణ కన్నా ఆంతరంగపు మార్గాన్ని ఆశించేవారు. మీరు ఎంత పెద్ద పనులు చేశారు అన్నది కాదు, ఎంత స్వచ్ఛమైన మనసుతో చేశారు అన్నదే ముఖ్యమైనది. ఈ ఆదివారం మనం చేసుకోవలసిన మరణ ఏంటంటే, మనం చేసే ప్రతి చిన్న పనిని కూడా శ్రద్ధతో, భక్తితో, నిస్వార్థంగా చేయాలి అని ప్రయత్నిద్దాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.